జై శ్రీరామ్. హిందూ బంధువులందరికీ నమస్కారం. హైందవ శంకారావం చలో విజయవాడ జనవరి ఐదవ తారీఖు విశ్వ హిందూ పరిషత్ ఆధ్వర్యంలో దేవాలయముల సంరక్షణ కోసం గొప్ప భారీ బహిరంగ సభ రాష్ట్రమంతటా ఉన్నటువంటి హిందువులందరినీ కూడా ఆహ్వానిస్తూ విశ్వ హిందూ పరిషత్ ఆధ్వర్యంలో చాలా గొప్ప అద్భుతంగా బహిరంగ సభ జరుగుతూ ఉన్నది. కావున పాత్రికేయుల ద్వారా, మిత్రుల ద్వారా అందరినీ ఆహ్వానిస్తున్నాం. ధర్మవరం నుంచి సత్యసాయి జిల్లాలోని హిందూ బంధువులందరినీ కూడా ఆహ్వానిస్తున్నాం. జనవరి నాలుగో తారీఖు సాయంత్రమే మనం బయలుదేరాల్సి ఉంది. ఇక్కడ నుంచి కూడా ప్రత్యేక రైలు, అలాగే బస్సులు, సొంత వాహనాలు ఉన్నటువంటి వారు సొంత వాహనాల్లో కూడా వస్తున్నారు. కాబట్టి మన సత్యసాయి జిల్లా నుంచి ఇప్పటికే రెండు వేల ఐదు వందల మంది బయలుదేరడం జరుగుతూ ఉంది. ఇంకనూ కూడా హిందువులందరూ కూడా బయలుదేరి ఈ యొక్క హైందవ శంకారావ సభకు దేవాలయముల రక్షణ కోసం మీరందరూ కూడా మద్దతుగా వచ్చి నిలవాలని కోరుకుంటూ మీడియా ద్వారా మిమ్మల్ని అందరినీ కూడా కోరుతున్నాం. మనం ఈ దేవాదాయ శాఖ నుంచి దేవాలయాలను రక్షించాలి. ఈ దేవాదాయ శాఖ అనేటువంటిది తప్పించాలని, ఈ ప్రభుత్వాల నుంచి తప్పించాలని కోరుకుంటూ, అలాగే పవిత్రమైనటువంటి గొప్ప పుణ్యక్షేత్రాలలో ఆ ఉద్యోగస్తులుగా ఉండేటువంటి వారు హిందువులే ఉండాలి, అన్య మతస్థులు ఉండకూడదు. అక్కడ ఉన్నటువంటి దే వాణిజ్య సముదాయాల్లో అందరూ కూడా హిందువులే ఉండి ఆ యొక్క వస్తువులు భగవంతుని యొక్క పూజా సామాగ్రి అమ్మాలి. అలాగే పాలక మండలిలో రాజకీయ ప్రమేయం పాలక మండలిలో రాజకీయ ప్రమేయం ఉండకూడదు. అక్కడంతా కూడా దేవాలయాలన్నీ కూడా వ్యాపార సంస్థలుగా, ఆదాయ వనరులుగా చేస్తూ ఉన్నాయి ఏ ప్రభుత్వాలు వచ్చినా కూడా. కాబట్టి ఈ ఇవన్నీ డిమాండ్లు, పది డిమాండ్లతో విశ్వ హిందూ పరిషత్ ఈ కార్యక్రమం నిర్వహిస్తూ ఉంది. ఇది ఏ రాజకీయ పార్టీకి అనుకూలం కాదు, అట్టని ఏ రాజకీయ పార్టీకి వ్యతిరేకం కాదు. అలాగే ప్రస్తుతం ఉన్నటువంటి ప్రభుత్వానికి వ్యతిరేకం కాదు, అలా అని అనుకూలం కాదు. కాబట్టి హిందువుల కోసం, హిందుత్వం కోసం, మన ధర్మం కోసం, మన దేవాలయాల రక్షణ కోసం ఈ కార్యక్రమం చేపట్టాం. కాబట్టి మనం అందరం కూడా సమిష్టిగా ఒక్కసారి మన శక్తి ప్రదర్శన చేసినట్లయితే అన్ని రాజకీయ పార్టీలు కూడా గుర్తిస్తాయి, అన్ని ప్రభుత్వాలు కూడా అప్పుడు మన వైపు చూసి మన యొక్క డిమాండ్లను అమలు చేస్తాయి. కాబట్టి మీరందరూ కూడా, హిందువులందరూ కూడా వచ్చి ఈ హైందవ శంకారావంలో పాల్గొని మన శక్తి ప్రదర్శనలో పాల్గొని ప్రదర్శించి ఈ యొక్క సభను జయప్రదం చేయాలని మీ అందరినీ కూడా కోరుకుంటున్నాం. జై శ్రీరామ్. ధన్యవాదములు.